భారత దేశభక్తి లేని వీళ్ళని అసలు దేశం నుంచి ఎందుకు తరిమేయకూడదు? పాకిస్తాన్ దేశభక్తి చూడండి, పాకిస్తాన్ జెండాలని నేల మీద ఎక్కడ పడినా జాగ్రత్తగా ఏరి దాచుకుంటున్నారు. అదే భారత జాతీయ గీతం వస్తే కనీసం లేచి నిలబడరు, నోటి నుంచి మాట రాదు, సెల్ ఫోన్లో ఏవో ఆడుకుంటూ ఉంటారు. ఇలాంటి బాధ్యత లేని, దేశభక్తి లేని వాళ్ళని భారతదేశం ఎందుకు భరించాలి? ఇంకా వీళ్ళకి మైనార్టీ రిజర్వేషన్ ఇచ్చి పోషిస్తున్న వాళ్ళని ఏం చేయాలి? ఖచ్చితంగా మైనార్టీ రిజర్వేషన్ ఇచ్చి పోషిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా కాలర్ పట్టుకుని అడగాలి ఆ నాయకుల్ని. మనం ఓట్లు వేస్తే గెలిచిన వాళ్ళు, మనం వస్తువులు కొని ట్యాక్సులు పే చేస్తే ఆ ప్రజాధనంతో బతుకుతున్న వాళ్ళు, వాళ్ళు ఆ నాయకులు, ముఖ్యమంత్రులు వాళ్ళు అలా ఇష్టం వచ్చినట్లు మీ డబ్బుని తీసుకెళ్ళి దేశద్రోహులకి ఇస్తుంటే ఎందుకు ఊరుకోవాలి? ఖచ్చితంగా ప్రశ్నించాలి.